ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణా వ్యవహారంపై వైసీపీ నేతల పేర్లు వినిపిస్తున్నాయి. కాకినాడ పోర్టు రేషన్ బియ్యం పట్టివేతలో ద్వారంపూడి పేరు వినబడగా తనకు సంబంధం లేదని ఆయన క్లారిటీ ఇచ్చారు. గోదాములో రేషన్ బియ్యం మాయం వ్యవహారంలో పేర్ని నాని కుటుంబం పేరు తెరపైకి వచ్చింది. ఏపీలో రేషన్ బియ్యం స్మగ్లింగ్ తీవ్ర కలకలం రేపింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితంగా అందిస్తున్న రేషన్ బియ్యం అక్రమ మార్గంలో దేశ సరిహద్దులు దాటిపోతోంది. ఇటీవల కాకినాడ పోర్టులో స్టెల్లా నౌకలో పీడీఎస్ బియ్యం పట్టుబడడంతో రైస్ మాఫియా గుట్టు రట్టయింది. ఈ విషయంపై తెలుసుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టులో పర్యటించి రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పీడీఎస్ బియ్యం తరలిస్తున్న నౌకను సీజ్ చేయమని ఆదేశించారు. ప్రభుత్వ ఆదేశాలతో అధికారులు విచారణ చేపట్టి ఈ నౌకలో 1320 టన్నుల పీడీఎస్ బియ్యం ఉందని నిర్ధారించారు. పోర్టులో ఎక్స్పోర్టుకు సిద్ధంగా ఉన్న 12,000 టన్నుల బియ్యంను సైతం తనిఖీ చేసిన తర్వాత ఎగుమతికి అనుమతిస్తామని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ తెలిపారు. పీడీఎస్ బియ్యం సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ పేరిట ఎగుమతి అవుతున్నట్లు గుర్తించామన్నారు. వీటిపై దర్యాప్తు కొనసాగుతోందన్నారు. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం పట్టుబడినప్పుడు అధికార పక్షం నేతలు వైసీపీ నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి హస్తం ఉందని ఆరోపించారు. గతంలో ప్రభుత్వంలో కాకినాడ పోర్టు అడ్డాగా రేషన్ మాఫియా సాగిందని విమర్శలు ఉన్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచార సమయంలో తాము అధికారంలోకి వస్తే ద్వారంపూడి రేషన్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకుంటామని చెప్పారు. రాష్ట్రంలో కూటమి అధికారం చేపట్టాక కాకినాడ పోర్టుపై ఫోకస్ పెట్టింది. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై దృష్టి పెట్టింది. ఇటీవల సిట్ను సైతం ఏర్పాటు చేసింది. అయితే అధికారుల ప్రమేయం లేకుండా వేల టన్నుల రేషన్ బియ్యం పోర్టు దాటిపోవన్న విమర్శలు ఉన్నాయి. రేషన్ బియ్యం అక్రమ రవాణాతో తనకు సంబంధం లేదని మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంటున్నారు. తాను బియ్యం వ్యాపారం చేయడం లేదని, తన తమ్ముడు బియ్యం ఎగుమతి వ్యాపారంలో ఉన్నారన్నారు. అయితే రేషన్ బియ్యం వ్యవహారంలో ఎమ్మెల్యే కొండబాబు హస్తం ఉందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికే కాకినాడలోని గోదాముల్లో తనిఖీలు చేపట్టిన విషయం తెలిసిందే. తాజాగా ఈ వ్యవహారంలో మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబ సభ్యుల పేర్లు వెలుగులోకి వచ్చాయి. మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధ యజమానిగా ఉన్న జేఎస్ గోడౌన్లో రేషన్ బియ్యం మాయమయ్యిందని ఆరోపణలు వచ్చాయి. ఈ ఘటనలో పోలీస్, రెవెన్యూ, పౌర సరఫరాల శాఖలు విచారణ జరుపుతున్నాయి. రేషన్ బియ్యం వ్యవహారం ఇప్పుడు మాజీ మంత్రి పేర్ని నాని వైపు తిరిగింది. ఆయన కుటుంబంపై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో పేర్ని నాని దంపతులు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. పేర్ని నాని కుటుంబానికి చెందిన జేఎస్ గోదాములో బియ్యం స్టాక్స్ తగ్గిందని, 3000 బ్యాగుల రేషన్ బియ్యం షార్టేజీ వచ్చిందని, వేబ్రిడ్జ్లో పొరపాటు వల్ల ఇలా జరిగిందని జేఎస్ గోడౌన్ వారు లేఖ రాశారు. గోడౌన్లో మాయమైన బియ్యానికి ఎంత విలువైతే అంత డబ్బులు చెల్లిస్తామని లేఖలో పేర్కొన్నారు. మాయమైన బియ్యానికి జరిమానాతో కలిపి డబ్బులు కట్టాలన్న అధికారుల నోటీసులు పంపారు.
దీనిపై స్పందించిన నాని కుటుంబం విడతల వారీగా డీడీలు అధికారులకు పంపారు. గోదాములో ఎంత బియ్యం తగ్గిందనే దానిపై అధికారులు విచారణ చేపట్టారు. పేర్ని జయసుధ గోదాములో మొత్తం 4840 బియ్యం బస్తాలు మాయమయ్యాయని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధ యజమానిగా ఉన్న జేఎస్ గోడౌన్లో రేషన్ బియ్యం మాయమైందని ఆరోపణలు వచ్చాయి. ఈ ఘటనలో పోలీస్, రెవెన్యూ, పౌర సరఫరాల శాఖలు విచారణ జరుపుతున్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రజలకు సంబంధించిన రేషన్ బియ్యాన్ని దారి మళ్లించి ఆధారాలను నాశనం చేయాలని చూస్తున్నారన్నారు. మాయమైన బియ్యానికి డబ్బు కడితే సరిపోతుందని అనుకుంటున్నారని, అయితే బియ్యం మాయంపై క్రిమినల్ కేసులు నమోదు చేశామన్నారు. జేఎస్ గోడౌన్పై అనుమానాలు ఉన్నాయని అన్నారు. అయితే రేషన్ బియ్యం వ్యవహారం వైసీపీ నేతల చుట్టూ తిరుగుతోంది. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం స్మగ్లింగ్, గోదాములో బియ్యం మాయంలో వైసీపీ నేతల పేర్లు వినిపిస్తున్నాయి. రేషన్ బియ్యం వ్యవహారంపై ఇప్పటికే ప్రభుత్వం సిట్ వేసింది. సిట్ దర్యాప్తులో ఇంకా ఎవరి పేర్లు బయటకు వస్తాయో వేచి చూడాలి.